పేద మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం కలిగేలా, సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించేలా జీఎస్టీని సవరించారని Mahabubabad జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిత్యావసర వస్తువులపై పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి, ఆటోమొబైల్ రంగంపై ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించడం, విద్యారంగంపై జీఎస్టీని పూర్తిగా తీసివేయడం వంటివి ఎంతో ఊరటను కలిగిస్తుందని అన్నారు.
Eighteen percent fifteen twelve percent ఉన్న మందుల మీద జీఎస్టీని ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారు. ఇది ఎంతో లాభదాయకం. షుగర్ పేషెంట్లకు, బీపీ పేషెంట్లకు, పేద వర్గాలు కూడా చాలా అందుబాటులో ధరలు వస్తాయి. ఈ నెల ఇరవై రెండు నుంచి ఈ మందుల యొక్క తేడాలు ప్రజలు గమనించవచ్చు. పూర్తిగా సామాన్య ప్రయాణానికి లాభం చేకూర్చే విధంగా ఈ బడ్జెట్లో, ఈ జిఎస్టీలో పొందుపరిచారు.
ఇవాళ సామాన్య మధ్యతరగతి నాలాంటి వాడు ఇవాళ హెల్త్ పాలసీలు కడితే జీఎస్టీ తోటి దాదాపుగా ట్వంటీ ఎయిట్ థర్టీ పర్సెంట్ ఇవాళ జీఎస్టీ పోయింది. దానికి ప్రభుత్వం ఏదైతే జీఎస్టీ తగ్గించిన తర్వాత ఇవాళ ఆ ఖర్చు అనేది తగ్గింది. దాంతోపాటు చాలా ఉపయోగకరంగా ఉంది కాబట్టి ప్రజలు ఇవాళ హర్షిస్తూ ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఇలా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పేద ప్రజలకు, మాలాంటి వ్యక్తులకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ స్లాపులు గతంలో కొన్ని స్లాపులు ఉండేది, వాటితో ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఇరవై ఎనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ జీఎస్టీ పడేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అసలు కొన్ని వస్తువులకు జీఎస్టీ ఎత్తేసిళ్ళు. ఏంటంటే పిల్లలు వాడుకునే ప్యాంపర్స్ కానీ, మందులు కానీ, రైతులు వాడే వస్తువులు కానీ అన్నిటి మీద మాకైతే జీఎస్టీ తగ్గడం మాకు లా మంచిగా అనిపిస్తుంది.